సమగ్ర శిక్ష అభియాన్ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను క్రమబద్ధీకరించే అవకాశం లేదని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా రెగ్యులరైజ్ చేస్తే న్యాయస్థానాల్లో సమస్యలు ఎదురవుతాయని పేర్కొన్నారు. క్రమబద్ధీకరణ కోసం పట్టుబడితే సమస్య పెరుగుతుందే తప్ప పరిష్కారం కాదని చెప్పుకొచ్చారు. రాజకీయ ఉచ్చులో చిక్కితే నష్టపోతారని సీఎం హెచ్చరించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడడానికి కొంత సమయం పడుతుందని, ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తామని సీఎం హామీ ఇచ్చారు. కొన్ని రోజులుగా సమ్మె చేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులపై సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. సమగ్ర శిక్ష అభియాన్ కేంద్ర ప్రభుత్వంలోని సంస్థ అని, అందులో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణకు అవకాశం లేదని సీఎం స్పష్టం చేశారు. నిబంధనలకు విరుద్ధంగా రెగ్యులరైజ్ చేస్తే న్యాయస్థానాల్లో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. అవకాశం లేకున్నా క్రమబద్ధీకరణ కోసం పట్టుబడితే సమస్య మరింత పెరుగుతుందని సీఎం వ్యాఖ్యానించారు. అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని తమకు ఉన్నప్పటికీ చేయలేని పరిస్థితి ఉందన్నారు. సమస్యల పరిష్కారానికి ఉద్యోగులు ధర్నాలే చేయాల్సిన అవసరం లేదని, చర్చల ద్వారా పరిష్కరించుకోవచ్చని చెప్పారు. రాజకీయాల కోసం కొందరు నిరసనలు, ధర్నాలను ప్రేరేపిస్తున్నారని, వారి ఉచ్చులో పడితే నష్టపోతారని సీఎం హెచ్చరించారు. సచివాలయంలో తెలంగాణ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం డైరీని ఆవిష్కరించిన సందర్భంగా సీఎం ఈ వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఉద్యోగులకు ప్రతి నెల 1వ తారీఖున జీతాలు ఇస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు, ప్రభుత్వానికి తగిన ఆదాయం లేకపోవడంతో కొన్ని సమస్యలను పరిష్కరించలేకపోతున్నట్లు పేర్కొన్నారు. రాష్ట్రానికి ప్రస్తుతం వస్తున్న నెలకు 18,500 కోట్ల రూపాయల ఆదాయం అవసరాలకు సరిపోవడం లేదన్నారు. అనుకున్నవన్నీ జరగాలంటే నెలకు 30,000 కోట్లు కావాలని, కనీస అవసరాలు తీరాలన్నా కనీసం 22,500 కోట్లు అవసరం ఉంటుందన్నారు. ఇప్పుడు వస్తున్న ఆదాయంలో 6,500 కోట్ల రూపాయలు ఉద్యోగుల జీతభత్యాలు, మరో 6,500 కోట్లు అప్పులు చెల్లిస్తున్నట్లు వివరించారు. మిగిలిన 5,500 కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్లు చెప్పారు. గత 10 ఏళ్లుగా భ్రష్టు పట్టిన పరిపాలనా వ్యవస్థను పునరుద్ధరించేందుకు ప్రయత్నిస్తున్నామని, ఆర్థిక పరిస్థితి మారడానికి ఇంకాస్త సమయం పడుతుందన్నారు. ప్రభుత్వ ఆదాయం పెంచాలన్నా, పెరిగిన ఆదాయం పంచాలన్నా ఉద్యోగుల చేతుల్లోనే ఉందని సీఎం అభిప్రాయపడ్డారు. రాష్ట్ర ఆదాయాన్ని పారదర్శకంగా ఖర్చు చేసేందుకు ఉద్యోగులు ఎలాంటి సలహాలు ఇచ్చినా తీసుకుంటామన్నారు. సంక్షేమ పథకాలు నిజమైన లబ్ధిదారుడికి చేరేలా ఉద్యోగులు చర్యలు తీసుకోవాలని కోరారు. ఉద్యోగుల సమస్యలను అర్థం చేసుకుని పరిష్కరించేందుకు కార్యాచరణ చేపట్టనున్నట్లు తెలిపారు.